Welcome to Namitha News. Thamballapalle నియోజకవర్గంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించిన వైసీపీ నాయకులు. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మొలకల చెరువు, పెద్ద తిప్ప సముద్రం మండలాల్లోని స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు మొలకల చెరువు మండలం ముద్దినాయునిపల్లి, బురకాయల కోట, పెద్ద తిప్ప సముద్రం మండలంలోని పలు గ్రామాల్లో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు గత ఎన్నికల్లో కూటమి ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోతో పాటు బాబు వస్తే జాబ్ గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలు అంటూ ఊదరగొట్టి అధికారంలోకి వచ్చే సంవత్సరం పైన కావస్తున్న ఇచ్చిన హామీలను విస్మరించిన కూటమి ప్రభుత్వం అంటూ గతంలో చేసిన మోసం ఇప్పుడు మోసం అంటూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరిస్తున్న స్థానిక వైసీపీ నాయకులు. మొలకల చెరువులో ఎంపీపీ సాయిలీల ఆధ్వర్యంలో మహేష్, రవిశేఖర్ రెడ్డి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పీటీఎం మండలంలోని ఎంపీటీసీలు, సర్పంచ్లు, స్థానిక వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
పథకాలు ఏమేమి వస్తాయి ఇప్పుడు? ముందు జగనన్న ప్రభుత్వంలో అన్ని వచ్చినాయా? ఫ్రీ బస్ వస్తుందా? ఫ్రీ బస్ లేదా? రైతు భరోసా పడుతుందా?
పదహైదు వేలు అన్నారు మహిళలకు నెల నెల.
ప్రతి ప్రతి మహిళకి నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారు, అది వస్తుందా? అది రాలా. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పినారు, అవి రాలా. ఇంకేమొస్తున్నాయమ్మా?
కాదమ్మా, అది.
ముందు ముందు ప్రభుత్వంలో ఎట్లుంది జగనన్న పరిపాలన?
ఆ ప్రభుత్వం బాగుంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం
మళ్ళీ జగనన్న
ముఖ్యంగా మహిళలకే మా చాలా ద్రోహం చేసింది.
బాబు షూరిటీ బాబు షూరిటీ మోసం గ్యారంటీ.
మోసం గ్యారంటీ.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ. జై జగన్, జై జగన్, జై ద్వారకన్న, జై ద్వారకన్న, జై మిథునన్న, జై మిథునన్న, జై పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారి నాయకత్వం జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే,
బాబు షూరిటీ బాబు షూరిటీ మోసం గ్యారంటీ.
మోసం గ్యారంటీ.
జై జగన్, జై జగన్. జ్యూసులు తాగండి, అలసిపోయి.
నా మంజన్న.
ఏంది వాడు చేసింది? మాయలు పక్కిరా టాడే,
మాట్లాడు మాట్లాడు. ఎక్కడన్నా తిరిగి ఆయన మాట్లాడి గమ్మున.
మాయలు పక్కిరా టాడే, బాలాగా మనం పెట్టించుకొని మూనాళ్ళు పెట్టించి పెట్టి వెళ్ళిపోలా. అట్లా చేసి గెలిచేవాడు ఓట్లలో ఇంకా ఏంది గెలుస్తాడు వాడు?
ఇంకా ఏమి
ఏంది ఇంకా ఏమి ఎలా రైతులకు కూడా ఏమి వేసింది వాడు?
చెప్పిన హామీలు ఏమన్నా వచ్చినాయా మీకు? వానా వల్ల
రాజ్యమే మొబ్బుగా మేసింది మాయ. ఆ జార్ఖండ్ ఉండబట్టి అట్లుంది కొత్తగా. మా ఎమ్మెల్యే ఉండబట్టి ఏంది వాడు చేసింది? బచ్చానా కొడుకోడు
ఎవరు?
చంద్రబాబు,
అదే ఆ పేరు రావాలా, ఆ పేరు రాలే కదా.
చంద్రబాబు వాడు
అబద్ధం.
ఫ్రీ బస్సు, ఫ్రీ గ్యాస్ అన్నీ ఇచ్చినాడు వాడు. ఎమ్మెల్యేలు ఇల్లు సర్పంచులు.